Vijayawada కనకదుర్గ అమ్మవారి ఆలయంలో వరుస అపచార సంఘటనలు జరుగుతున్నాయి. ఈ వరుస ఘటనలు భక్తుల్లో ఆందోళన కలిగిస్తున్నాయి. గడిచిన 15 రోజుల వ్యవధిలో 3 సంఘటనలు చోటు చేసుకోవడం కలకలం రేపుతోంది. డిసెంబర్ 27వ తేదీన అమ్మవారి ఆలయంలో అకస్మాత్తుగా పవర్ కట్ జరగగా నిన్న ఉదయం నిర్వహించిన శ్రీచక్ర అర్చనలో మరో అపచారం చోటు చేసుకుంది. శ్రీచక్ర అర్చనలో ఉపయోగించే గో క్షీరంలో పురుగులు గుర్తించడంతో అర్చకులు కొద్దిసేపు అర్చనను ఆపేశారు. ఈ వరుస ఘటనలకు సంబంధించిన పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ బిందు అందిస్తారు. చెప్పండి బిందు, మరి దుర్గగుడిలో చూసుకున్నట్లయితే ఈ అపచారాలు జరుగుతున్నాయి, ఇది మూడోసారి. ఈ అంశం మీద మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
ఎస్ చంద్రజ, ముఖ్యంగా విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి దేవస్థానంలో వరుసగా అపచారాలు జరుగుతూనే ఉన్నాయి. ఇటీవల చూసుకుంటే ఆ దుర్గగుడి మొత్తంలో ఆ ఇంద్రకీలాద్రి మీద పూర్తిగా ఆ విద్యుత్ నిలిపివేసిన ఘటన అందరికీ తెలిసిందే. అప్పుడు భక్తులు ఇబ్బంది పడిన విషయం కూడా తెలిసిందే. అంటే అమ్మవారి అంత పెద్ద అమ్మవారి దేవస్థానంలో, విజయవాడకి ఆ నడిబొడ్డునున్న అమ్మవారి దేవస్థానంలో పవర్ అనేది కట్ చేయడం అంటే మొత్తం దేవస్థానంలో కూడా పవర్ కట్ చేసిన విషయం తెలిసింది. అలాగే వరుసగా అంటే ఎప్పుడైతే నూతన సంవత్సరం మొదలైందో వరుసగా అపచారాలు జరుగుతున్నట్టే కనిపిస్తుంది. ఎందుకంటే ఏదైతే అమ్మవారు దేవస్థానం ఉందో అమ్మవారి దేవస్థానంలో పాలల్లో పురుగు వచ్చిందన్నది కూడా ఒక పెద్ద అపచారం. అయితే లోపల అమ్మవారి ఏదైతే ప్రతిమ ఉందంటే అంతరాలయంలో అమ్మవారికి ప్రతిరోజు అభిషేకం చేసే పాలల్లో పురుగు వచ్చింది. అంటే అమ్మవారికి అభిషేకం చేయడానికి ఉపయోగించే శ్రీచక్ర అర్చన గో క్షీరంలో పురుగు ప్రత్యక్షం అవడంతో అర్చకులు అప్రమత్తమై కొద్దిసేపు అర్చన కార్యక్రమాన్ని కూడా నిలిపివేశారు. అయితే ఘటనపై విచారణ జరిపినప్పుడు అధికారులు అభిషేకానికి గో క్షీరం కాకుండా దానికి బదులుగా టెట్రా ప్యాకెట్ పాలను వినియోగిస్తున్నట్లు కూడా వెలుగులోకి వచ్చింది. అయితే సాంప్రదాయం ప్రకారం అమ్మవారికి పూజలు తప్పనిసరిగా ఆవు పాలతో మాత్రమే చేయాల్సి ఉంటుంది. అంటే ఆవు పాలను వాడాల్సిన మాత్రమే ఉంటుందని కూడా, అలాగే ఆవు పాలకు బదులుగా అదే ప్లేస్ లో టెట్రా ప్యాకెట్ పాలు వాడటంపై భక్తులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే గోక్షీరం పంపించాలని కూడా అర్చకులు వాట్సాప్ గ్రూప్ లో షేర్ చేస్తున్నట్టు కూడా సందేశం పంపగా దాదాపు అరగంట తర్వాత సిబ్బంది ఆవు పాలను ఆలయానికి తీసుకొచ్చారు. అదేవిధంగా ఇంకో ఘటన చోటు చేసుకుంది. అంటే రీసెంట్ అంటే కొద్ది గంటల ముందు జరిగిన దాని ప్రకారం విజయవాడలో ఇంద్రకీలాద్రి అమ్మవారి దేవస్థానంలోనే మరోసారి అపచారం ఏంటంటే ఉచిత ప్రసాద పంపిణీ వితరణ కేంద్రంలో ప్రసాదం పంపిణీ చేసే కేంద్రం వద్ద అకస్మాత్తుగా విద్యుత్ లీకేజ్ చోటు చేసుకోవడంతో పలువురు భక్తులకు కరెంట్ షాక్ తగిలిన ఘటన కలకలం రేపింది. ప్రసాదం కోసం క్యూ లైన్ లో నిలబడి ఉన్న భక్తులు ఒక్కసారిగా షాక్ కి గురవడంతో కూడా భయాందోళనకు లోనయ్యారు. ఈ ఘటనకు సంబంధించి గమనించిన ఆలయ అధికారులు వెంటనే స్పందించి భక్తుల భద్రతా దృష్ట్యా కొంతసేపు ప్రసాదం పంపిణీ కూడా నిలిపివేశారు. విద్యుత్ సరఫరా వ్యవస్థలో ఏదైతే లోపాలను గుర్తించి సరిచేసే ప్రయత్నాలను కూడా చేపట్టిన అనంతరం పరిస్థితిని సాధారణ స్థితికి రావడంతో మెయిన్ ఆపి, అంటే మొత్తం ప్రసాద కౌంటర్ కు సంబంధించి మొత్తం మెయిన్ ఆపేసి అప్పటి నుండి కరెంట్ లేకుండా కూడా ప్రసాదాన్ని పంపిణీ చేశారు. అయితే తరచూ ఇట్లాంటి ఘటనలు జరగబోతుండటంతో ఆలయ ప్రాంగణంలో భద్రతా ప్రమాణాలు ముఖ్యమైన, అంటే విద్యుత్ ఏర్పాట్ల పైన కానీ పూర్తి స్థాయి తనిఖీలు నిర్వహించి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆ చర్యలు తీసుకోవాలని కూడా కొందరు భక్తులు వాపోతున్నట్టు తెలుస్తుంది ఇంద్రజ.
రైట్ బిందు, మరి పవర్ కట్టు, అలాగే శ్రీచక్ర అర్చనలో పురుగులు, మరి ఈ రోజు వచ్చి కరెంట్ షాక్, మరి దీని మీద ఈ అంశం మీద మన దుర్గగుడి ఈవో సీనా నాయక్ స్పందించారా? అధికారులు ఏమంటున్నారు?
ఎస్ ఇంద్రజ, ఇటీవల చూసుకుంటే దుర్గగుడి ఈవోకి సంబంధించి అంటే మొన్న పవర్ కట్ ఇష్యూ ఏదైతే ఉందో ఆ పవర్ కట్ ఇష్యూ మీద ఉన్నతాధికారులతో చర్చలు జరిపించారు. ఉన్నతాధికారులతో చర్చలు జరిపించిన తర్వాత ఆ పవర్ కట్ ఇష్యూని సాల్వ్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అంటే ఆ విద్యుత్ శాఖ నుండి ఎటువంటి ప్రణాళిక, అంటే ఎటువంటి ఒక నోటీస్ రాకుండా అమ్మవారి దేవస్థానంలో విద్యుత్ నిలిపివేత ఏదైతే చేశారో దాని మీద కూడా మాట్లాడడం జరిగింది. అలాగే విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కూడా జవాబు ఇచ్చారు. తర్వాత నుండి ఆ విద్యుత్ సమస్య ఉండదని కూడా వారు చెప్పడం జరిగింది. దాని తర్వాత ఏదైతే ఈ పాలకు సంబంధించింది ఉందో అది అనుకోకుండా జరిగిన సంఘటన అని కూడా చెప్పడం జరిగింది. అంటే క్షీరంలో పురుగు పడడం, ఆ పురుగుతో అంటే ఆ పాలు అప్పటికి పురుగు పడినట్టు పాలతో అమ్మవారికి అభిషేకం చేయకూడదని ఆ పాలను అప్పటికి ఆపివేసి మళ్ళీ వెంటనే కొద్ది సేపు వ్యవధిలోనే అమ్మవారికి ఆవు క్షీరం అంటే గోపాలను తీసుకొచ్చి మళ్ళీ అభిషేకం చేసినట్టు కూడా తెలుస్తుంది. కాకపోతే ఏవైతే అపచారాలు జరుగుతున్నాయో దాని మీద కూడా పూర్తిగా భద్రతా చర్యలు లోపించాయనే చెప్పుకోవచ్చు. ఇటీవల చూసుకుంటే ఆలయ ఈవో సీనా నాయక్ అక్కడ పనిచేసే ఎవరైతే భద్రతా అధికారులు ఉంటారో వాళ్ళకు కూడా, అంటే ఆలయంలో పనిచేసే వాళ్ళకు కూడా అధికారులకి చెప్పడం జరిగింది. భక్తులు ఎవరైతే వస్తున్నారో వారితో కూడా దురుసుగా ప్రవర్తిస్తున్నట్టు తెలుస్తుంది. ఆ దురుసుగా ప్రవర్తిస్తే మాత్రం కఠిన చర్యలు తప్పదు. ఎందుకంటే అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులందరికీ సమానంగా అమ్మవారి దర్శనం జరగాలి. దురుసుగా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తప్పవని కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళతో మీటింగ్ అనేది పెట్టి ఇలా ప్రవర్తించకూడదని కూడా చెప్పడం జరిగింది. అండ్ ఈ రోజు చూసుకుంటే ఈ పొద్దునే ఈ ప్రసాదాల కౌంటర్లు ఏదైతే కరెంట్ షాక్ కి గురయ్యి కొంతమంది బాధితులు ఉన్నారో వారికి సంబంధించి ఏంటంటే, అంటే అమ్మవారి దేవస్థానంలో సరిగ్గా ఏవైతే ఏర్పాట్లు ఉన్నాయంటే భక్తులకి, ముఖ్యంగా సామాన్య భక్తులకి పెద్దపీట వేస్తున్నాం అనే నినాదాన్ని ఏదైతే ఉందో అది చాలా వరకు న్యాయం చెయ్యట్లేదనే చెప్పుకోవచ్చు ఇంద్రజ. ఎందుకంటే కరెంట్ షాక్ కి సంబంధించి నీరు ఇట్లాంటి మౌలిక సదుపాయాలకు సంబంధించినవి ఏవైతే ఉన్నాయో అవన్నిటి మీద జాగ్రత్త తీసుకోవాల్సిన పూర్తి బాధ్యత ఆలయ ఈవో సీనా నాయక్ మరియు చైర్మన్ బొర్రా గాంధీ మీదే ఉంటుంది. అటువంటి వారు ఇట్లాంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో పట్టించుకోకపోవడమే ఇవన్నీ జరుగుతున్నాయని కూడా తెలుస్తుంది Indraja.
Right Bindu, thank you.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.